అనేక ధన్యవాదాలు సార్. ప్రజాసేవే పరమోన్నత ధర్మమని నమ్మి ఆ మార్గంలో నిబద్ధతతో గౌరవ నరేంద్ర Modi గారి నాయకత్వంలో అభివృద్ధే పరమావధిగా పనిచేస్తున్న గౌరవ కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థన.
గౌరవ ప్రధాని మంత్రి, భారతదేశాన్ని వికసిత్ భారత్ దిశగా నడిపిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు శ్రీ నరేంద్ర Modi గారికి, గౌరవ రాష్ట్ర గవర్నర్ శ్రీ నజీర్ గారికి, అప్పుల్లో కూరుకుపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చక్కటి విజన్తో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Janasena అయినటువంటి శ్రీ Pawan Kalyan గారికి, వేదికపై ఉన్నటువంటి గౌరవ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులకు, వేదిక ముందున్నటువంటి అశేష ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తున్నాను. మిత్రులారా, Kurnool అనేది ఒక కేవలం ఒక నగరం మాత్రమే కాదు. ఒకప్పుడు రాష్ట్ర రాజధానిగా విరాజిల్లిన నేల Kurnool. స్వాతంత్ర సమరయోధుల కీర్తి గాథలను నేల రాసుకున్నటువంటి నగరం Kurnool. అదేవిధంగా సత్యశోధనకు, త్యాగానికి, నిబద్ధతకు చిహ్నమైనటువంటి Kurnool లో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు తీసుకున్నటువంటి నెక్స్ట్ జిఎస్టి జన నెక్స్ట్ జనరేషన్ జిఎస్టి సంస్కరణలు పురస్కరించుకుని నేడు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ మహాసభను నిర్వహించుకోవడం యావత్ Kurnool జిల్లా ప్రజల వాసులు కూడా సంతోష సంతోషించదగ్గ విషయంగా నేనైతే భావిస్తున్నాను. గత ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం నాడు గౌరవ ప్రధానమంత్రి Modi జీ ఎర్రకోటపై చేసినటువంటి చారిత్రాత్మక ప్రసంగంలో భాగంగా దీపావళి నాటికి జిఎస్టి సంస్కరణను తీసుకువచ్చి ప్రజలకు పెద్ద ఎత్తున జిఎస్టి రాయితీలను కల్పిస్తాననేటువంటి విషయాన్ని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ రోజున ప్రకటించిన విధంగా అప్పటి వరకు నాలుగు స్లాబులుగా ఉన్నటువంటి జిఎస్టి రేట్లను కేవలం రెండు స్లాబులకే పరిమితం చేసినటువంటి వ్యక్తి గౌరవ ప్రధాని నరేంద్ర Modi జీ అనేటువంటి విషయం.